మరి ఇంకొక అంశం, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మరి మెయిన్ అప్రూవర్ షేక్ దస్తగిరి. మరి ఆ దస్తగిరిని ఇప్పుడు షేక్ చేసేలా ఉన్నారు వీళ్ళు. షేక్ దస్తగిరిని ఏదో పెట్టి కేసు, ఫాల్తూ కేసు పెట్టి కడప జైల్లో పెట్టారు. మరి doctor Chaitanya Reddy, son of Shivashankar Reddy, who is in Hyderabad jail, మరి అతను ఏదో మెడికల్ క్యాంప్ పెట్టి కడప జైలుకి వెళ్ళాడంట. ఇంకెవరు డాక్టర్లు లేరా పెడతానికి? మరి వెళ్ళినప్పుడు ఆ జైలు అధికారులు ఎలా సహకరించారు షేక్ దస్తగిరిని కలవటానికి? అతని సోదరుడు జశ్వంత్ కూడా వెళ్ళాడు, డాక్టర్ కాదు, వెళ్ళాడు. మరి శివశంకర్ రెడ్డి ఆయన వియ్యంకుడు పద్మా జనార్దన్ రెడ్డి ఎలక్ట్రిసిటీ బోర్డులో పెద్ద ఉద్యోగి, చైర్మన్. మరి వీళ్ళు వెళ్ళి అతన్ని బెదిరించినట్టుగా నాకు తెలిసింది. నువ్వు రామ్ సింగ్ నన్ను బలవంతంగా స్టేట్మెంట్ తీసుకున్నాడు, సో ఇదంతా నిజం కాదు అని చెప్పేస్తే చాలు, మాకు ఎలక్షన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేదంటే రిస్క్లో పడతామని చెప్పినట్టుగా మరి నేను కడప వాసుల ద్వారానే స్పష్టంగా విన్నా, ఆ జైలుకి వెళ్ళి వచ్చిన వారి ద్వారానే, అదే జైల్లో ఆ సమయంలో ఉన్నవారి ద్వారానే. మరి అతను జైల్లో ఉన్నప్పుడు ఎలాగా వెళ్ళి కలవగలిగారు అనేది పెద్ద ప్రశ్న. ఏదో రకంగా ఆ కేసు నుంచి రేపో మాపో బయటపడితే పీటీ వారెంట్లు, ఇంకేయో కేసులు, పెట్టి కేసులు. అరే సిబిఐ రామ్ సింగ్ మీద కేసు పెట్టిన వాళ్ళకి పెట్టి కేసులు పెడతాం ఓ లెక్క. ఇప్పుడు నా కల్లోకి వచ్చి నన్ను బెదిరించాడని కూడా కేసులు పెట్టగలిగిన మహానుభావులు ఆంధ్ర పోలీస్ శాఖ వారు. మరి ఇలా సునీత మీద కేసు పెట్టారు, వారి భర్త మీద కేసు పెట్టారు, సిబిఐ మీద కేసు పెట్టిన నేను ఎప్పుడు చూడలే. సిబిఐ అధికారి మీద, ఎస్పీ మీద కేసు పెట్టారు. ప్రధాన అప్రూవర్ని వేరే కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. ముందు దీనికి సమాధానం చెప్పండి. శివశంకర్ రెడ్డి గారు అబ్బాయి కాకుండా ఇంకా డాక్టర్లు లేరు అక్కడ జైల్లో? ఇక్కడ జైల్లో తండ్రి ఉంటే అలా జైల్లో ఉన్నవారికి సేవ చేయాలని చెప్పి ఒక సహృదయ భావంతో అక్కడ సేవలు చేయడానికి వెళ్ళారా కడప జైల్లో? అంతకుముందు కూడా వీళ్ళు ఎవరో జైలుకి వెళ్ళక ముందు కూడా అలా సేవలు చేసేవారా అన్నదమ్ములు జైలుకి వెళ్ళి? ఇలాంటి ప్రశ్నలన్నీ ఉద్భవిస్తాయి. మరి దానికి సమాధానం ఏమిటి?
డాక్టర్ సునీత చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి రేపు ఫిబ్రవరి 5వ తారీఖు ఈ విషయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది, చేయాలి. రేపు దస్తగిరికి ఏదైనా ప్రమాదం జరిగినా, ఒకవేళ దస్తగిరి ఈ రకంగా మార్చి చెప్పినా దానికి కారణం అఫ్కోర్స్ ఒకసారి 164 స్టేట్మెంట్ ఇచ్చాక తర్వాత తూచన్నా చెల్లదు, కానీ ఏదో ఒక బెనిఫిట్ కోసం, కనీసం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నిస్తున్నట్టుగా నాకు తెలిసింది. అందుకని ముందుగా అలర్ట్ చేస్తున్నా.